అవలికి రాజ్యము గెలిచిన వాడు హైదర్ అలీ ఖాను తండ్రి. ఇటువంటి పరాక్రమ చేత రాజ్యమేల తముదా నేను.
చిత్తం చిత్తము మహాప్రభు
అది టోపీ జాగ్రత్తగా పెట్టుకో.
బిరగానే ఉందిలే.
మహామంత్రి, ఐదో కోట మైదాపురం గెలిచిన వాడు
ఎవరు
ఎవరనుకుంటే మా తండ్రి హైదర్ అలీ ఖాన్.
ఎవరు అంటాను? మీ తండ్రి హైదరాబాద్.
యా తిరిగిలోపురి పట్టణమేటి మా తండ్రి హైదర్ అలీ ఖాన్.
అవును, సరే సరే.
ఇదను కాక
కాకా
మైసూరు రాజ్యం గెలిచిన వాడు మా తండ్రి హైదర్ అలీ ఖాన్.
బట్టి మెడికిచ్చినానంటే ఏడబడతావా?
ఎలా?
ఏం మీ నాయన మైసూరుకి బిన్నా? ఏడన్నా వీటిలో గొర్రెలు మేపుకోండు.
గుర్ల మీద దేవుడు మీ నాయన.
అంత లేదు మా వాని అక్క తగ్గేదిలే.
ఎలా
ఆహా, ఏం తమాషా ఈ పట్టి తగ్గేది.
తెలియమంటానా? మహామంత్రి, మరి మా తల్లిదండ్రులు ఎవరు నీకు తెలుసునా అని తెలుగు.
తెలుసు.
మమ్మ హైదర్ అలీ ఖాన్ తల్లిదండ్రులు హైదర్ అలీ కుమారుడు రాతి బల సుల్తాను నేను. మమ్మ గర్భములో నేను పుట్టినారా మంత్రి.
నేను పుట్టినారా
ఢిల్లీ ఢిల్లు మని పేరు చెప్పి కళ్ళున్న బాగులురా ఢిల్లీ.
పేరు చెప్పితే కళ్ళున భాగ్యను రామంత్రి.
మరి ఢిల్లీకి తగిన మునగాడేరా సుల్తాను నేను.
నేను.
మహామంత్రి,
అవునమ్మా, నువ్వు కదా అట్లా కొట్టుకోవాల్సిందే.
ఫాతిమమ్మ హైదర్ అలీ ఖాన్ మా తల్లిదండ్రులు.
గమ్మున ఉండు. మీ అమ్మ మీ అప్ప సాయవులేడ కాదు, హిందువులే.
అయితే
నువ్వు చెప్పు సమయాన్ని, మీరు సాయవులేగనే.
ఫాతిమమ్మ గర్భమును పుట్టిన వాడు
ఆహా,
వాడు పుట్టాడా?
నా పేరు ఫాతే అలీ ఖాన్.
గమ్మునుండు. వాడు ఏడన్నా పుట్టుకొని నిన్ను కాదు చెప్పు స్వామి నువ్వు.
ఏ మంత్రి, ఈ ఫాతిమమ్మ గర్భమును పుట్టిన వాడు నా పేరు ఫాతే అలీ ఖాన్ అంటున్నారు.
పోతే ఏమంటే ఓ వాళ్ళ తండ్రి ఎప్పుడో తెచ్చిపోయినాడు.
ఓ మీ తండ్రి కృష్ణ రాజ్యాలు చెప్పు.
గమ్మునుండు.
ఏమి మా తండ్రి గెలిచిన రాజ్యాలు వెనుక లేదు.
ఆహా.
మైసూరు రాజ్యము గెలిచిన వాడే ఢిల్లీ దుర్గము గెలిచిన వాడే హైదర్ అలీ ఖాను తండ్రి. ముంబై రాజ్యము గెలిచిన వాడే హైదర్ అలీ ఖాను తండ్రి.
తండ్రి
నాలుగు రాజ్యాలు గెలిచిన వాడే హైదర్ అలీ ఖాను మా తండ్రి. మంత్రి, యా బొంబాయి రాజ్యము
రాను బొంబాయికి రాను.
మద్రాసు.
బొంబాయి కాదు నువ్వు వచ్చేది.
మద్రాసు అమర్కోట.
యా మద్రాసు రాజ్యము అమర్కోట గెలిచిన వాడు మా తండ్రి హైదర్ అలీ ఖాన్.
అబ్బా, ఇట్లాంటివన్నీ గెలిచినాడా?
బిదునూరు.
అవును,
బా, మైసూరు,
అమర్కోట.
అమర్కోట
తుమరకుంట
అమర్కోట.
అయ్యి మగం వీడు ఎప్పుడెప్పుడు చచ్చినాడు తుమ్మరు.
తుమరకోట కాదురా,
చెప్తాడు తుమరకుంట.
అమర్కోట.
అమర్కోట, బిదునూరు,
ఓ అమరకోట, బిదునూరు,
గుజరాత్.
గుజరాత్ హిడి నాలుగు రాజ్యాలు గెలిచిన వాడు మా తండ్రి హైదర్ అలీ ఖాన్.
గుజరాత్ కాదరా నీ మొగుమయ్యా, గుంటిపల్లి అని చెప్పు.
గుంటిపల్లి.
గుండు పని వచ్చి ఉండవా నువ్వా?
లే, ఏడుండే చంద్రాన్ని పిలుతా ఉండు, గుంటిపల్లి చూసిండదు.
మాకేం పని అంత లే ఎదవా.
ఓ మీరు అంతా వీళ్ళు బుడబుడకలు కదా.
నాలుగు రాజ్యాలు గెలిచిన వాడు మా తండ్రి హైదర్ అలీ ఖాన్.
ఉండవచ్చు.
అయిన యా పాతి మమ్మ గర్భమును పుట్టిన వాడు నా పేరు పాతి హాలే ఖాన్.
అవును, నువ్వు పోతే ఏముంటే మిన్నేట్లు కొట్టి నిన్నేం బతకనిస్తాండవా? చచ్చిపో.
మంత్రి, మరి నాకు టిప్పు సుల్తాన్ బిడ్డలలో వచ్చింది నీకు తెలుసునా అని.
అలాగే పాప
యా ఊరి చుట్టూరా కోటలు కట్టి, కోటల పైన పేటలు కట్టి, పేటల పైన బుర్జులు కట్టి, బుర్జుల పైన ఉనికిలు కట్టి,
కోటలు కట్టి, పెట్టలు కట్టి, బుర్జులు కట్టి, ఒలికిలు కొట్టి, కంపలు కొట్టి, గందోడు జల్లి, పసుపు కుంకుమ జల్లి, మళ్ళీ పూలు వేసి, మళ్ళీ లాస్ట్లో దొత్త కొట్టి గోయిందా. ఓ మీకు అట్లా తెలియదు. ఓ మీకు ఏ కంపలు కొట్టే పని లేదు, మీరు బాక్స్లో మోసిపోయేది.
సచ్చిన వాళ్ళకి చేసే పని ఎదవా. అట్లా కాదు. యా ఊరి చుట్టూరా కోటలు కట్టి, కోటల పైన పేటలు కట్టి, పేటల పైన బుర్జులు కట్టి, బుర్జుల పైన ఉనికిలు కట్టి,
కోటలు కట్టి, పేటలు కట్టి, బుర్జులు కట్టి, అట్టే తలకాడ అంతలా రాయేసి.
అవన్నీ పట్ట పగలే కోటలు పేటలు కొల్లగొడుతుండ్రు.
ఓ బుర్జులు అనగా బొక్కలు.
లే బొక్కలు కాదు నా కొడక, అంత గోల కట్టిస్తాను మోటు గోళ్ళ ఆపోయిట్ కాలిస్తే కన్నా మన పడేలే ఏట
ఎదవా లే,
అవులేం
మనం కాలిస్తే వాళ్ళు పడతాయి.
ఈయనకేం తెలుసు అంతా.
అవులేమో అట్లేమే బుర్జులు అవేనా?
అవి అవి గుడిసెలు అనేది
తూట్లు తూట్లు ఉంటాయా?
మంత్రి
ఉండరా, మేమేందా మాట. నువ్వా ఉండు సమ్మే, నువ్వా అట్లా బట్టలు ఉతుక్కునేటివా?
ఉండరు కాదు, లేదే బండ్లు కాదు నా కొడక, గోళ్ళ మీద పెట్టుకుని కాల్చేది మనమా.
ఓ గోళ్ళ మీద ఇట్లా పెట్టుకొని కాలుస్తారు అవా? నువ్వు చెప్పు స్వామి.
మంత్రి, పట్ట పగలే కోటలు పేటలు కొల్లగొడుతుండ్రి.
నువ్వేం పొట్టి బిక్తంటివా?
అయ్యి చెప్పేది ఎదవా.
అవును
యా ఇంగ్లీష్ వారి దౌలతులో, యా బ్రిటిష్ వారి దౌలతులో, యా మరాఠీ వారి దౌలతులో ఒక్కరి పైన ఒక్కరు పోటీ,
అవును. అబ్బా, ఆహా, ఒకరి కింద ఒకరి మీద పోటీ.
ఒకరి కింద ఒకరు ఉందా?
అదే కదా పోటీ.
అట్లా కాదు ఎదవా.
ఇంకెట్లా?
అది మన కర్ణాటకలో చైర్మన్ కావాలన్నా కూడా,
కర్ణాటక ఒకడు
ప్రధానమంత్రి కావాలన్నా కూడా, మెంబర్ కావాలంటే కూడా, ఎమ్మెల్యే కావాలంటే కూడా ఒక్కరి పైన ఒక్కరు పోటీ.
ఒక్కడు ఒకడు. ఆహా, ఓ అంటే నువ్వు ఎలక్షన్ టైంకి వస్తాండవా?
ఏ
ఇప్పుడు ఏమన్నా వాళ్ళు ఇంటే నీకు బొబ్బడి పెరికేస్తాను, లోపలికి వెళ్ళిపో.
చిలకరని అంటే మా రాజ్యంలో యుద్ధం అన్నమాట అది.
ఓహో, మీ రాజ్య పరిపాలన.
అప్పుడు యా బ్రిటిష్ వారి మీద పోయిన యుద్ధానికి పోయి మా తండ్రి ఇక్కడ గతించినాడు
పోయి ఎక్కడా?
యుద్ధంలో.
మీ తండ్రి చచ్చిపోయినాడా?
జై చచ్చిపోయినాడు
గోవిందా.
గోవిందా.
కాదురా ఎదవా, మా తండ్రి యా చిత్తూరు జిల్లా మీద దండెత్తి యుద్ధానికి పోయి అక్కడ యుద్ధంలో సోలి ఉన్నాడు అని.
ఆహా, పోయి సోలి పెయింటింగ్ ఏమి చచ్చిపోయింటా?
ఆ యుద్ధం జయించలేక చనిపోయినాడు
చచ్చిపోయినా నాకు తెలుసు, మీకు ఎవరికి ఫోన్ చేయలేకని నేను అబద్ధం.
ఫోన్
మంత్రి అప్పుడు యా ఇంగ్లీష్ వారితో యా బ్రిటిష్ వారితో మరాఠీ వారితో తరిమి కొట్టినందుకై కొన్ని రాజ్యాలను అవసరం చేసుకుంటే తెలుగు భారత రాజ్యము గెలిచిన వాడు టిప్పు సుల్తాను నేను.
అప్పుడు అవును, ఎటువంటి రాజ్యాలప్పా?
ఇటువంటి పరాక్రమ చేత రాజ్యమెల్ల తనురా నేను.
ఇటువంటి మహారాజము చేత
మంత్రి యా భారత రాజ్యము యా చెన్నపట్నము ఇది నాలుగు రాజ్యాలు గెలిచిన వాడు నేను టిప్పు సుల్తాన్.
భారత. ఆహా, ఓ నువ్వు పేరు టిప్పు సుల్తాన్ కాదు పో.
ఇవ్వకరా
ఏంటి మాట చెప్తాడా నువ్వు? టిప్పు సుల్తాన్ అయితే ఎట్లుండవా?
ఇంకెట్లుందో
ఏది టోపీ ఏది?
మీ తండ్రి పెట్టిన పురాతనం,
నీకు ఇచ్చిండే కదరా ఎదవా.
మీ తండ్రి పెట్టిన పురాతనం
కాదా టోపీ ఏది? నీ దడ్డమేది?
ఇదును సాలిక మా తండ్రి పుట్టిన పురోత్తమయ్యాడు నీకు తెలుసునా అని.
సలకా అలాగే తెలుపప్పా.
మంత్రి యా కోలారు జిల్లా బేదమంగిన క్షేత్రము
కోలారు జిల్లా బేదమంగళము.
దీనికి మాట జరగలేదు నీకే.
నువ్వు నువ్వు అట్లా ఓ పిర్ల కొట్టద్దా?
కోలారు జిల్లా బేదమంగిన క్షేత్రము యా బూది కోటలో జన్మించిన వాడు మా తండ్రి హైదర్ అలీ ఖాన్.
ఆహా పో, అందుకే నువ్వు బూడిద బూడిదగానే పుట్టిండేది.
రే బూంది కోట.
ఏం
అయ్యా అయిపో వాళ్ళ ఆయన బూడిదలో పుట్టింది, బొగ్గిలా కట్టమండాల్సింది.
ఎదవా అంటే బూది కోట అంటే నువ్వేం చూడవు.
నేను చూసిందా లేదులే.
అంటే వాడిని పుట్టిన పర్వతం తెలుసు నీకే?
యాడా
నేను పుట్టిన పురోత్రం నీకు లేదు.
యాడా అని
యా బెంగళూరు గ్రామము దేవుళ్ళ క్షేత్రంలో పుట్టిన వాడు నా పేరు పాతే హాలీ ఖాన్.
ఏం దేవుని అంతా నువ్వే పుట్టిండేదా?
అంటే వాళ్ళ వాళ్ళ పేరు పెట్టినారు పేరు.
ఏ అప్పటికి మా రాజ్యం అది.
జేసీఆర్ కాదా నీ ముఖం ఏ డౌను?
ఏ బార్పేరా?
వద్దే ఇద్దరు సాలక మరి నా ఢిల్లీ వచ్చారు నా పౌరుషము నా పరాక్రమణకి తెలుసునా అని.
సలక అలాగని తెలుపప్ప.
ఓ నీకు టిప్పు సార్ బిరుదు పెట్టింది
మహామంత్రి నాకు టిప్పు సుల్తాన్ బిడ్డలుగా
మైసూరు అరమణ
మైసూరు ఆర్మీ వెళ్ళినప్పుడు టిప్పు సుల్తాన్ బిడ్డలు ఇచ్చి ఉన్నారు నాకు.
అవును అవును, అయితే నీ సమాధి ఆడే ఉంది కదా?
సమాధి సమాధి కాదురా.
కాదురా, అయిపోయి సమాధి ఆడున్నదా?
ఏ నేను ఏడుకోని సమాధానం ఉంటుంది
ఆ 25 ఏళ్ళే
ఏమో ముందుగా కట్టేయండి రేమో.
కాదురా, 25 ఏళ్ళకే వాడి పులి మీద యుద్ధం చేసింది.
పులి మీద వన్ ముగుం చూడు, పిల్లిని మన పిల్లి తరం తోట ఉరుకుతా చస్తాండి. ఎప్ప పులి మీద పోలేదు చేసేది నేనులే.
ఎవరు ఉరుకుతాడు?
అందుకే మా మూతి గుద్దేయండి.
మంత్రి, మరి నా డెలివరీకి వచ్చాను, నా పౌరుషము నా పరాక్రమానికి తెలిసిన అని
అలాగనే తెలుపప్ప.
పొద్దు పుట్టి పొద్దు మునిగా లోపల నాటిన మరి కండగట్టే పూర్వండలమంతా నాదిన దర్బారు మంత్రి. మరి ఢిల్లీ ఢిల్లు మళ్ళీ పేరు చెప్పి నా కళ్ళున బాగురా ఢిల్లీ. ఢిల్లీకి తగిన అప్పుడుగా
నేను
నేను
అప్పా
పొద్దు పుట్టి పొద్దు మునిగే లోపల నాది దర్బారు, ఎండగా చెప్పు మండలం అంతా నాదే దర్బారు.
మీదే దర్బారు. అదే పొద్దు పట్టుకుని వెళ్ళిపోవాలని.
ఎక్కడా
ఎక్కడైనా నువ్వే కదా చెప్తాను. ఇదే పొద్దు మునిగినప్పుడు ఎవరైనా దానం చేస్తారేమే.
లే
డౌన్ డౌన్ లేదు గమనండి. ఇప్పుడు దెబ్బేసినారా?
పడతా కొడుతుంది.
మంత్రి,
పోతాకి పోతే మళ్ళీ నువ్వు నేల ఒకటి
వాటికి తగిన మనగాడి కోరసింహం.
ఏం నీకేం బుద్ధి గిద్ది లేదా? డౌన్ లేకపోతే I mean
ఎలా
ఏమనుండో నీకు తెలిసేలా.
ఆయనతో ఏం పని?
2500 ఎవరు మీ తాత కడతాడా?
2500.
3000 అయిందా?